నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. గుంటూరు జిల్లా మేమంతా సిద్ధం సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ ప్రభుత్వం చేయనంత అభివృద్ధి వైసీపీ ప్రభుత్వం చేసిందని వ్యాఖ్య. బాపట్ల జిల్లా రేపల్లిలో ప్రజాగళం సభకు హాజరైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పడంలో జగన్ దిట్ట అని విమర్శలు. అవినాష్ రెడ్డి ఓటమి భయంతో వణికిపోతున్నాడన్న ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వివేకా హత్య జరిగి 5 ఏళ్లైనా న్యాయం జరగలేదని వెల్లడి. గతంలో ఏ ప్రభుత్వం చేయనంత అభివృద్ధి వైసీపీ ప్రభుత్వం చేసిందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. జరుగుతున్న మంచి కొనసాగాలంటే మీ బిడ్డ మళ్లీ ముఖ్యమంత్రిగా రావాలని పిలుపునిచ్చారు. ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు నేరుగా ప్రజల అకౌంట్లో వేశామని తెలిపారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 13వ రోజు గుంటూరు జిల్లాలో కొనసాగుతుంది. ఏటుకూరు బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లంచాలు వివక్ష లేకుండా సంక్షేమం అందజేస్తామని పేర్కొన్నారు. 130 సార్లు బటన్ నొక్కి నేరుగా పేదల ఖాతాలోకి డబ్బు జమ చేస్తామన్నారు. ప్రజలు 2 సార్లు బటన్ నొక్కి వచ్చే ఎన్నికలు వైసీపీని గెలిపించాలని కోరారు. ఈసారి జరగబోతున్న ఎన్నికలు కురుక్షేత్ర యుద్ధం అని అభివర్ణించారు. చంద్రబాబు నాయుడు మోసాలకు ప్రజలకు మధ్య జరగబోతున్న యుద్ధం ఇది. ఇది కేవలం చంద్రబాబు నాయుడుకు జగన్కు మధ్య జరుగుతున్న యుద్ధం కాదు. ఈ యుద్ధం ప్రజలకు చంద్రబాబు నాయుడు మోసాలకు జరుగుతున్న యుద్ధం. ఇది ఇంటింటికి పెన్షన్ అందించిన ప్రభుత్వానికి దాన్ని ఆపిన బాబు దుర్మార్గానికి మధ్య జరుగుతున్న యుద్ధం. ఇది వారి మోసాలకు మనకున్న విశ్వసనీయతకు మధ్య జరుగుతున్న యుద్ధం అని అన్నారు.
ఈ యుద్ధం ప్రజలకి చంద్రబాబు మోసాలకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఇది. ఇది ఇంటింటికి పెన్షన్ అందించిన ప్రభుత్వానికి, దాన్ని ఆపిన బాబు దుర్మార్గానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం. ఇది వారి మోసాలకి మనకున్న విశ్వసనీయతకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం. ఈ అబద్ధాల బాబుకు ఇద్దరు వంతలు. ఒకరు దత్తపుత్రుడు, మరొకరు ఆయన వదినమ్మ.
ఈ ముగ్గురు కలిసి రోడ్ల మీద అబద్ధాలు బుర్రకథలతో చెప్పడం మొదలుపెట్టారు. బాబు మోసాల బుర్రకథను వారిద్దరూ కూడా తానా తందానా అంటూ ఈ మధ్యకాలంలో వాళ్ళందరూ కూడా రోడ్ల మీద కనిపిస్తా ఉన్నారు. ఈ సిద్ధం సభలో మీ అందరి ముందు కూడా నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా. మీ అందరికీ తెలిసిన విషయం, మీ బిడ్డ ఏం చేశాడు ఈ 58 నెలల పాలనలో, ఏ రకంగా మీ బిడ్డ మీ జీవితాలలో మార్పులు తీసుకొచ్చాడు అని ప్రతి సందర్భంలోనూ మీ బిడ్డ ప్రతి సిద్ధం సభలోనూ చెప్పుకుంటూ వచ్చాడు. గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఏ రకంగా మీ బిడ్డ మీ జీవితాలలో వెలుగులు నింపడానికి అడుగులు వేశాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. ఆలోచన చేయమని చెప్పి మీ అందరితో కూడా ప్రతి అడుగులోనూ కూడా కోరుతూ వచ్చా. గతంలో ఎప్పుడూ ఇంతకు ముందు జరగని విధంగా ఈ 58 నెలల కాలంలోనే ఏ రకమైన మార్పులు మీ బిడ్డ తీసుకొచ్చాడు అన్నది ప్రతి సిద్ధం సభలోనూ మీ అందరికీ కూడా చెప్పుకుంటూ వచ్చా. ఈరోజు నేను మీ అందరికీ కూడా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతా ఉన్నాను. మీ అందరితో కూడా ఒకే ఒక్క అంశం మీద ఇంటికి వెళ్ళి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
1995లో విజన్ 2020 తీసుకొచ్చానని, ఇప్పుడు తనకు 73 ఏళ్లైనా నవ యువకులకు ఎలాంటి ఆలోచనలు ఉంటాయో తన ఆలోచనలు కూడా అలాగే ఉంటాయని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పారు. రాబోయే 25 ఏళ్లలో ప్రపంచంలో ఎలాంటి మార్పులు ఉంటాయో అవన్నీ తీసుకువచ్చి మన పిల్లలకు అందించాలన్నదే తన ఆలోచన అని వివరించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బాపట్ల జిల్లా రేపల్లెలో ప్రజాగళం సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ, నేను చాలా మంది ముఖ్యమంత్రులను చూశాను. కొంతమంది ఫెయిల్ అయ్యారు, కొంతమంది అంతంత మాత్రంగా చేశారు, కొంతమంది పర్వాలేదు అనిపించుకున్నారు. కానీ దేశ చరిత్రలోనే ఓ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన మొదటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఒకటి రెండు కాదు, అన్ని రంగాల్లో వ్యవస్థలను నిర్వీర్యం చేస్తాడు. అన్ని వర్గాల జీవితాలతో ఆడుకొని అందరినీ భ్రష్టు పట్టించాడు. ఇక్కడ తుఫాను వస్తే నేను వచ్చి పరామర్శించాను, కనీసం ఈ ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చాడా అని ఆయన ప్రశ్నించారు.
95లోనే నేను ఆ రోజు ఒక విషన్ ఇచ్చాను, 2020 విషన్ ఇచ్చాను. ఇప్పుడు కూడా ఇంత మునిపి ప్రసాద్ గారు అన్నారు, నాకు 73 సంవత్సరాలు కానీ నా ఆలోచనలన్నీ నవ యువకుడికి ఏ ఆలోచనలు ఉంటాయి, ఆలోచనలే ఉంటాయి. రాబోయే 20 సంవత్సరాల్లో ప్రపంచంలో ఏ మార్పులు వస్తాయో ఆ మార్పులు తెచ్చి పిల్లలకు అందజేయాలనేది నా ఆరాటం. వీళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయాలనేది నా ఆలోచన, తప్పకుండా చేస్తా. అయితే పిల్లలు మీరు ఒక పని చేయాలి. అందరికీ సమ్మర్ హాలిడేస్ ఇప్పుడు ఇంకొక నెల స్కూల్స్ ఉండవు. ఏ పిల్లలు మీరంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు పట్టుకుని ప్రతిరోజు సాయంత్రం ఊరంతా ఒక ర్యాలీ చేసి ప్రజా చైతన్యం కోసం, మా భవిష్యత్తు కోసం ఓటేయమని ప్రజలకు పిలిపివ్వాల్సిన బాధ్యత ఈ పిల్లల పైన ఉంది. ఏం పిల్లలు చేస్తారా అని అడుగుతున్నా. ఆయన చేసే శవ రాజకీయాలు చేస్తాడు, నేను చేసేది ప్రజా రాజకీయాలు చేస్తాను, పేదవాడి రాజకీయాలు చేస్తాను. మీరు చూస్తే ఇక్కడే ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు అమర్నాథ్ గౌడ్. ఈ నియోజకవర్గం అక్కను వేధిస్తున్నారని, ఇది తప్పని ఇంట్లో చెప్పడమే కాకుండా ఎప్పటికప్పుడు ఆ విషయంలో అక్క కోసం ప్రయత్నం చేశాడు. ఆయన చేసింది ఇంట్లో చెప్పి ఇంట్లో వాళ్ళని జాగ్రత్త చేశాడు. ఆ నేరానికి ఆ కుర్రవాడిని సజీవ దహనం చేసి కాల్చేశారు. ముఖ్యమంత్రికి సిగ్గుంటే నేరుగా గ్రామానికి వచ్చి దోషుల్ని శిక్షించుండాల్సింది. చేశాడమ్మా నేను అడుగుతున్నా.
మామూలుగానే లైట్లుండవు అంటే సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయినట్టే అని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు. మేం వస్తున్నామని లైట్లు తీశారంటే అవినాష్ రెడ్డి భయంతో వణికిపోతూ ఓటమిని ఒప్పుకున్నట్టేనని వ్యాఖ్యానించారు. పులివెందుల ప్రజలను కొంగున చాచి అడుగుతున్నా న్యాయం చేయండి అని విజ్ఞప్తి చేశారు. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు కడప పార్లమెంటు స్థానం అభ్యర్థి వైఎస్ షర్మిల పులివెందుల సభకు హాజరయ్యారు. పులివెందుల పూలాంగళ సెంటర్లో ఈ సభను ఏర్పాటు చేశారు. అయితే సభ ప్రాంగణంలో లైట్లు ఆరిపోవడంతో షర్మిల వ్యంగ్యం ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అవినాష్ రెడ్డిని కడప ఎంపీ స్థానం నుంచి మార్చుతున్నట్లు తెలుస్తుందని, అలా మార్చితే వివేకాను చంపింది అవినాషే అని జగన్ నమ్మినట్టే కదా అని పేర్కొన్నారు. ఇక తాను ఎవరికి భయపడేదాన్ని కాదని, పులి కడుపున పులే పుడుతుందని స్పష్టం చేశారు. జగనన్న జైలుకు వెళితే 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేశానని వెల్లడించారు. ఎండనక వాననక ఇంట్లో బిడ్డలను కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి పాదయాత్ర చేశానని వివరించారు. ఒక సంవత్సరం పాటు రోడ్ల మీదనే బతుకుతూ పాదయాత్ర చేశానని, ఏం చేసినా నా అన్న కోసమే చేశానన్న తృప్తితో చేశానని తెలిపారు.
మామూలుగానే లైట్లుండవా? లేక మేము వస్తున్నామని లైట్లు తీసేశారా? మామూలుగానే లైట్లు ఉండవు అంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయినట్టు. మేము వస్తున్నాము అని లైట్లు తీశారు అంటే అవినాష్ రెడ్డి గారు భయంతో వణికిపోతూ ఓటమిని ఒప్పుకున్నట్టు. జగనన్న జైలుకు వెళ్తే 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన దాన్ని ఎండనక వాననక పాదయాత్రలు చేశాం. నా ఇంటిని, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టి పాదయాత్రలు చేశాం. దాదాపు ఒక సంవత్సరం పాటు రోడ్ల మీదనే బతుకుతూ పాదయాత్ర చేశాను. అవినాష్ రెడ్డి కుటుంబానికి వాళ్ళకి మధ్య డబ్బులు తీసుకోవడం జరిగింది, అడ్వాన్సులు ఇవ్వడం జరిగింది అని సిబిఐ చెప్తుంది. ఇన్ని సాక్ష్యాలు, ఆధారాలు, వాగ్మూలాలు ఇన్ని ఉండి కూడా ఈ రోజు వరకు కూడా అవినాష్ది ఒక్క ఎంట్రుక కూడా పీక్కోలేకపోయింది సిబిఐ. ఎందుకు? సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు తన అధికారాన్ని అడ్డేసి మరి హంతకుల్ని కాపాడుతున్నారు. కాబట్టి జగనన్న గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీకు అధికారం ఇచ్చింది ఎందుకు ప్రజలు? మిమ్మల్ని నమ్మి ఓటేసింది ఎందుకు ప్రజలు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మీరు ప్రత్యేక హోదా తెస్తానని మీరు మాటిస్తే, ప్రత్యేక హోదా కోసం మీరు నిరాహార దీక్షలు చేస్తే, ప్రత్యేక హోదా కోసం ముక్కుముడి రాజీనామాలు చేద్దాము అని చంద్రబాబు గారికి మీరు సవాలు విసిరితే మిమ్మల్ని నమ్మి జనాలు మీకు ఓటేశారు. వచ్చిందా ప్రత్యేక హోదా? ముఖ్యమంత్రి అయ్యి 5 సంవత్సరాలైంది. ముఖ్యమంత్రి అయ్యి 5 సంవత్సరాలైంది. పులివెందుల పులి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మోడీకి పిల్లిలాగా మారాడు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతోనే రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టిస్తున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమా ఆరోపించారు. డీజీ ఇన్ఛార్జిగా ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డి, అడిషనల్ డీజీగా ఉన్న సీతారామాంజనేయులు అందరూ కలిసి వాళ్లకున్న అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డారని ఆరోపించారు. వీళ్ళపై ఢిల్లీలో ఉన్న చీఫ్ ఎలక్షన్ కమిషన్కు కనకమెడ్ల రవీంద్ర ఫిర్యాదు చేశారని తెలియజేశారు. రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలపై టీడీపీ నేతల బృందం అడిషనల్ సీఈఓకు ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతోనే ఈ సంఘటనలన్నీ జరుగుతున్నాయని నారా లోకేష్ ఫోన్ ట్యాపింగ్ పై ముఖ్యమంత్రి జగన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా దేవినేని ఉమా మాట్లాడుతూ ఎన్నికల కోడ్ వచ్చిన 25 రోజుల్లో 35 తీవ్ర సంఘటనలు జరిగిన నిందితులపై ఎక్కడా చర్యలు తీసుకోలేదన్నారు. మచిలీపట్నంలో పోలీస్ స్టేషన్పై దాడి, సీసీ కెమెరాలు, ఫర్నిచర్ ధ్వంసం చేసిన పేర్ని నాని కేసు, ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డిపై కేసు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 35 జరిగాయని వివరించారు. మచిలీపట్నం కేసులో పేర్ని నాని కిట్లపై సరైన సెక్షన్లతో కేసు పెట్టి ఉంటే ఒంగోలులో బాలినేని సంఘటన జరిగి ఉండేది కాదన్నారు. పెన్షన్లు ఇంటింటికి ఇవ్వకుండా చేసిన అరాచకం, సీఓ మురళీరెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల 33 మంది వృద్ధులు, పేదవాళ్లు చనిపోయారని ఆరోపించారు. భవిష్యత్తులో పెన్షన్లు ఇవ్వాలంటే మురళీధర్ రెడ్డి లాంటి వ్యక్తి అక్కడ ఉండటానికి వీలు లేదని తేల్చి చెప్పారు. ఇటువంటి అన్ని సంఘటనలపై అడిషనల్ సీఈఓకి ఫిర్యాదు చేయడం జరిగిందని, వీటిపై చర్యలు తీసుకోవాలని కోరటం జరిగిందన్నారు. నారా లోకేష్ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని కంపెనీ నుండి అలర్ట్ వచ్చిందన్నారు.
ప్రధానమైన సంఘటనలు 35 సంఘటనల్లో ఏదైతే మచిలీపట్నంలో పోలీస్ స్టేషన్ మీద దాడి కావచ్చు, ఎస్ఐ సమక్షంలోనే సీసీ కెమెరాలు పగలగొట్టి ఫర్నిచర్ ధ్వంసం చేసిన పేర్ని నాని కేసు కావచ్చు, బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలులో నిన్న ఈరోజు చేసిన అరాచకాలు కావచ్చు, ఇటువంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా 35 సంఘటనలు జరిగాయి. ప్రధానమైన సంఘటనలు ఎక్కడా ఏ దాంట్లో కూడా న్యాయం జరగటం లేదు. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు లేవు. బందర్లో చర్యలు తీసుకున్నట్టయితే ఒంగోలులో ఈ సంఘటన జరిగి ఉండేది కాదు. సరైన సెక్షన్లో మచిలీపట్నంలో బందర్లో పేర్ని నాని విధ్వంసం తర్వాత తండ్రి కొడుకుల మీద కేసు పెట్టుంటే ఒంగోలులో బాలినేని వాళ్ళు ఆ సంఘటన జరిగి ఉండేవి కాదు. అట్లాగే సర్ఫ్ CEO ఎవరైతే మురళీధర్ రెడ్డి ఉన్నాడో అతను తీసుకున్న నిర్ణయాల వల్ల, చీఫ్ సెక్రటరీ తీసుకున్న నిర్ణయాల వల్ల 33 మంది వ్యక్తులు, వృద్ధులు, పెద్దవాళ్ళు చనిపోయారు. మొన్న పెన్షన్లు ఇంటింటికి ఇవ్వకుండా వాళ్ళు చేసిన అరాచకం వల్ల ఈ సంఘటనలు జరిగాయి. భవిష్యత్తులో రేపు మే నెలలో ఇచ్చే ఏదన్నా కూడా మళ్ళీ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలంటే మురళీధర్ రెడ్డి లాంటి వ్యక్తి సర్ఫ్ CEO అక్కడ ఉండటానికి వీల్లేదు. అతను తీసుకున్న నిర్ణయం వల్లే చీఫ్ సెక్రటరీ ఆ నిర్ణయం తీసుకున్నాడు, దానివల్ల ఈ అరెస్టులు జరిగింది. ఇటువంటి అన్నీ కూడా ఈరోజు అడిషనల్ సీఈఓకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోమని కోరారు.
Phone tapping, phone tapping.
అట్లాగే లోకేష్ బాబు ఫోన్ ఐఫోన్ ఇవాళ అలర్ట్ వచ్చింది ఐఫోన్ కంపెనీ దగ్గర నుంచి. పెగాసస్ లాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఇవాళ డీజీ ఎవరైతే రాజేంద్రనాథ్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారో, అట్లాగే అడిషనల్ డీజీ ఎవరైతే సీతారామరాంజనేయులు ఇంటెలిజెన్స్ డీజీగా అడిషనల్ డీజీగా ఉన్నారో, అట్లాగే వీళ్ళందరూ కూడా కలిసి.
జనసేనకు పోతిన మహేష్ రాజీనామాతో విజయవాడలో జనసేన పార్టీ ఖాళీ అయిపోయిందని పశ్చిమ వైసీపీ నాయకులు అన్నారు. కోమల విలాస్ సెంటర్లోని పోతిన మహేష్ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అనేక మంది నాయకులు జనసేనకు రాజీనామా చేస్తున్నారని అన్నారు. దాదాపుగా 12 డివిజన్ల అధ్యక్షులు రాజీనామా చేస్తారని చెప్పారు. జనసేన ఆత్మీయ సమావేశం పేరుతో సమావేశం ఏర్పాటు చేస్తే కనీసం 30 మంది కూడా రాలేదన్నారు.
ఇప్పుడు మన పశ్చిమ నియోజకవర్గంలో తీసుకున్నట్టయితే మొన్న జనసేన ఆత్మీయ సమావేశం అని చెప్పి ఒక కార్యక్రమం నిర్వహిస్తే మరి ఆ కార్యక్రమంలో ఆపసోపాలు పడి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచే కాకుండా తూర్పు నియోజకవర్గం, సెంట్రల్ నియోజకవర్గం నుంచి కూడా కాకుండా జిల్లా మొత్తం మీద అందరినీ గ్యాదర్ చేసి తీసుకొస్తే పట్టుమని ఆపసోపాలు పడి తీసుకొస్తే పట్టుమని 30 మంది కూడా ఆ సమావేశానికి హాజరు కానటువంటి పరిస్థితి మనం చూసాం. అంతేకాకుండా మరి ఆ సమావేశంలో మరి దాన్ని జనసేన ఆత్మీయ సమావేశం అనాలా, కూటమి ఆత్మీయ సమావేశం అనాలా అనేది అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జనసేన సమావేశం అయితే ఆ వేదిక మీద జనసేన నాయకులు ఉండేవాళ్ళు, జన సైనికులు ఉండేవాళ్ళు, వీర మహిళలు ఉండేవాళ్ళు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు ఉండేవాళ్ళు. వాళ్ళెవరికి కూడా వేదిక మీద కూడా స్థానం దక్కలేదు. వేదిక మీద అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు ఉండడం జరిగింది. మరి జన సైనికులు, వీర మహిళలు వీళ్ళని మరి వాళ్ళకి ఏ స్థానం ఇచ్చారో, ఎక్కడ కూర్చోబెట్టారో, ఏ మూల కూర్చోబెట్టారో, వాళ్ళకి ఎంత గౌరవం ఇచ్చారో అనేది అందరూ కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదే మరి పోతిన మహేష్ గారు జనసేన నగర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి, ముఖ్యంగా కాపులకి, వీర మహిళలకి ఆయన ఎంత అగ్రస్థానం ఇచ్చారనేది, ఎటువంటి పదవులు ఇచ్చారనేది, ఎటువంటి సముచితమైన స్థానం కల్పించారనేది అక్కడికి వచ్చినటువంటి అతి తక్కువ మంది అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. మరి అన్ని రకాల వర్గాలకి కూడా ప్రాధాన్యత ఇచ్చి దాదాపుగా 10 సంవత్సరాలు ఒక అకుంఠిత దీక్షతోటి రాజీలేని అవిశ్రాంత పోరాటం చేసి నిలబడినటువంటి ఒక జనసేన నాయకుడికి పశ్చిమ నియోజకవర్గంలో సీట్ లేకుండా చేస్తే వేరే ఏం చేయాలి? అందుకనే నీతికి, నిజాయితీకి, నిబద్ధతకి పేరుగా నిలిచి ఒకసారి మాటిస్తే మాట తప్పకుండా, మడమ తిప్పకుండా నిలిచే నాయకుడి దగ్గరికే అదే రకమైనటువంటి భావాలు కలిగినటువంటి పోతిన మహేష్ గారు వెళ్ళడం జరిగింది. దీంట్లో తప్పేంటి? మీరందరూ కూడా జనసేనలోనే పుట్టి జనసేనలోనే పెరిగి జనసేనలోనే కంటిన్యూ అవుతున్నారా? ఇతర పార్టీల నుంచి వచ్చి జనసేనలో చేరలేదా? మరి ఈ రోజున జనసేనలో న్యాయం జరగనప్పుడు, నీతి నిజాయితీకి విలువ లేనప్పుడు 10 సంవత్సరాలు అహోరాత్రులు శ్రమించి అవిశ్రాంత పోరాటం చేసి రాజీ పడకుండా అన్ని రకాలుగా పోరాటం చేసిన ఒక మనిషికి పార్టీలో అన్యాయం జరిగితే ఏం చేయాలి? రాజకీయంగా ఆయన కోసం కాదు, ఆయన నమ్ముకున్నటువంటి కేడర్ కోసం. పశ్చిమ నియోజకవర్గం ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు అని పోతిన మహేష్.
పశ్చిమ అభివృద్ధే తన లక్ష్యం అని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు అన్నారు. పశ్చిమంలో ఉన్న సమస్యలన్నీ తనకు తెలుసు అని, తమను గెలిపిస్తే నియోజకవర్గ అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తామని వ్యాఖ్యానించారు. జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు ప్రచారం జోరుగా కొనసాగుతుంది. నగరంలోని సితారా సెంటర్ నుంచి చిట్టినగరం మార్కెట్ వరకు ఇంటింటికి తిరిగి జై భారత్ మేనిఫెస్టోను పంచుతున్నారు. జేడీ లక్ష్మీనారాయణ పార్టీ తమదని, ఆయన మేనిఫెస్టో తూచా తప్పకుండా అమలు చేసి పశ్చిమ ఏటా 100 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేస్తామని పోతిన రాము పశ్చిమ ఓటర్లకు హామీ ఇస్తున్నారు. ప్రతి రోడ్డు కూడలి వద్ద ఓటర్లను ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. తమ పార్టీని గెలిపిస్తే పశ్చిమలో స్మార్ట్ డ్రైనేజీ సిస్టమ్ తెస్తామని, కొండ ప్రాంతంలో ముఖ్యంగా వన్ టౌన్లోని సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొస్తామని వివరిస్తున్నారు. తమ డివిజన్ పర్యటనలో ప్రజల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తామని పోతిన రాము పేర్కొంటున్నారు.
నమస్తే అండి, నా పేరు పోతిన వెంకటరామారావు.
నమస్తే సార్, నా పేరు పోతిన వెంకటరామారావు, పోతిన రాము. జై భారత్ నేషనల్ పార్టీ నుంచి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. నా పేరు పోతిన వెంకటరామారావు అండి, పోతిన రాము అండి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా జై భారత్ పార్టీ నుంచి. ఇది జేడి లక్ష్మణ్ గారి పార్టీ అండి. సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్, అనేక కుంభకోణాలు చేసిన వ్యక్తులను జైల్లో పెట్టిన వ్యక్తి, ఒక విశిష్టమైన వ్యక్తి, ఒక నిజాయితీ పరుడు, నీతికి ప్రతిబింబం. అటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి పెట్టిన పార్టీ అండి జై భారత్ నేషనల్ పార్టీ నుంచి నేను పోటీ చేస్తా ఉన్నా. మిత్రులారా, మీ అందరికీ ఒక్కటే చెప్పదలిచాం.
ఏపీ అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ గెలుపు వ్యూహాలపై ఎన్డీఏ కూటమి దృష్టి సారించింది. ఈ మేరకు కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య కీలక భేటీ జరిగింది. తాడేపల్లిలోని నారా చంద్రబాబు నాయుడు నివాసంలో కూటమి భేటీ జరిగింది.
దాదాపు 2 గంటలకు పైగా కొనసాగించిన ఈ సమావేశంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్, మాజీ మంత్రి సిద్ధార్థనాథ్ సింగ్ పాల్గొన్నారు. రాష్ట్రంలో ఉమ్మడి ప్రచారంతో పాటు సీట్ల సర్దుబాటు వ్యవహారంపై నేతలు చర్చించారు. కీలకమైన అంశాలపై మాట్లాడుకున్నారు. ఉమ్మడిగా నిర్వహించే సభలకు రోడ్ మ్యాప్ను సిద్ధం చేయాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. ఎన్నికల సమీపిస్తుండటంతో ప్రచారానికి పలువురు స్టార్ క్యాంపెయినర్లను కూడా ఎన్డీఏ కూటమి ఎంపిక చేసింది.
ఎస్సీలను టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పదే పదే అవమానపరుస్తున్నారని, ఎస్సీలకు చంద్రబాబు నాయుడు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని జగనన్న రాష్ట్ర అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కావూరి జయకుమార్ డిమాండ్ చేశారు. రాబోయే ఎన్నికల్లో తమకు సంక్షేమం కల్పిస్తున్న జగన్కే తమ మద్దతు ఉంటుందని, మే 13వ తేదీలోపు క్షమాపణ చెప్పాలని, లేదంటే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కావూరి జయకుమార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం జగన్ ఎస్సీలకు మంచి చేస్తుంటే చంద్రబాబు నాయుడు మాత్రం ప్రతిసారి ఎస్సీలను అవమానపరుస్తున్నారని మండిపడ్డారు. గతంలో ఎవరైనా ఎస్సీలో పుట్టాలని అనుకుంటారా అంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలను ఆయన గుర్తు చేశారు. అంతేకాకుండా వైసీపీ ఒక టిప్పర్ డ్రైవర్కు సీటు ఇవ్వడం కూడా చంద్రబాబు నాయుడుకు ఎగతాళిగా కనిపిస్తుందని మండిపడ్డారు. రాబోయే ఎన్నికలు తమకు సంక్షేమం కల్పిస్తున్న జగన్కే తమ మద్దతు ఉంటుందని, మే 13వ తేదీలోపు క్షమాపణ చెప్పాలని, లేదంటే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
ఎస్సీల్లో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా అన్నారు. అది చూసి కింది స్థాయి లీడర్లు కూడా హేళన చేసిన సందర్భాలు ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశాము. రోజువారీ కూలీలైనటువంటి టిప్పర్ డ్రైవర్లు అయినటువంటి, ఆటో డ్రైవర్లు అయినటువంటి, లారీ డ్రైవర్లు అయినటువంటి, కారు డ్రైవర్లు అయినటువంటి, బస్సు డ్రైవర్లు అయినటువంటి వీరందరూ వాళ్ళని అవమానపరుస్తూ టిప్పర్ డ్రైవర్ గాళ్ళు, ఎడమ చేతిగాళ్ళు అని ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి ఈరోజు సింగనమల నియోజకవర్గ అభ్యర్థి, గెలవటానికి సిద్ధంగా ఉన్న అభ్యర్థి, 175 విజయ టంకలో భాగంగా 175లో మొదటి స్థానం విజయం పొందుతున్నటువంటి అభ్యర్థి వీరాంజనేయులు గారు. ఆయన్ని టిప్పర్ డ్రైవర్ గాడు, ఎడమ చేత ఏలుముద్రగాళ్ళు అంటూ హేళన చేసిన సందర్భం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ, ప్రతి ఎస్టీ, ప్రతి బీసీ, ప్రతి మైనార్టీ ఈరోజు ఆగ్రహం తెలియజేస్తున్నారు టీడీపీని, చంద్రబాబు నాయుడు విధానాన్ని. కాబట్టి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు మీ వయసు తగ్గట్టు, మీ రాజకీయ అనుభవం తగ్గట్టు, మీ విధి విధానాలకు తగ్గట్టు మీరు మార్చుకోకపోతే భవిష్యత్తులోనే కాక, మీ కొడుకు భవిష్యత్తే కాక మీ మనవడు భవిష్యత్తు కూడా మీ గుండా దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి కావూరి జయకుమార్గా.
నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలందరూ నా వాళ్ళు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను ముందుండి చూసుకుంటానన్న ఆలోచనతో జగనన్న గారు ముందడుగు వేస్తుంటే, ఒక పక్క నుంచి జగన్ అనేకమైన విధాలుగా హేళన చేస్తూ, ఎస్సీలను హేళన చేస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు బుద్ధి చెప్తారు. గతంలో 23 సీట్లే చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో రేపు జరగబోయే ఎలక్షన్లో ఆ 23 సీట్లు కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళు కూటములు కట్టి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని కూటాలు వచ్చినా కానీ ఇక్కడ ఆయన ఏమి చేయలేరని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ముందుగా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైన సంక్షేమ పథకాలు ప్రజల హృదయాల్లో నిండిపోయినాయని ఆ ప్రజలందరూ ఆల్రెడీ ఎప్పుడో డిసైడ్ అయిపోయి ఉన్నారు 175 175 అని. జగన్ గారికి ప్రతి విషయంలో మేము అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మా సోదరుడు అన్నట్టుగా రేపు ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న ఆయన పాదాల చెంతకు వచ్చి ఎస్సీలకి క్షమాపణ అనేది చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే ప్రతి విషయంలో నువ్వు ఎస్సీలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు నువ్వు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుంటూరు జిల్లా మేమంతా సిద్ధం సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ ప్రభుత్వం చేయనంత అభివృద్ధి వైసీపీ ప్రభుత్వం చేసిందని వ్యాఖ్య. బాపట్ల జిల్లా రేపల్లిలో ప్రజాగళం సభకు హాజరైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పడంలో జగన్ దిట్ట అని విమర్శలు. అవినాష్ రెడ్డి ఓటమి భయంతో వణికిపోతున్నాడన్న ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వివేకా హత్య జరిగి 5 ఏళ్లైనా న్యాయం జరగలేదని వెల్లడి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.